ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి దయ వలన అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. అందరూ కూడా మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారు నిజంగా మీతో మాట్లాడినట్లే అనిపిస్తుంది. అంతేకాకుండా కలత చెందిన మీ మనసుకి బాబాగారి మాటలు వినగానే ఊరట దొరుకుతుంది. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారంటే, బిడ్డ, నువ్వు ఈ ముగ్గురి దగ్గర నుంచి డబ్బు తీసుకున్నావు, కష్టాల్లో పడబోతున్నావు, కోరి కోరి కష్టాల్లో పడ్డావు. ఈ జన్మకే కాదు, వచ్చే జన్మకు కూడా నీకు చాలా నన్ని కన్నీళ్లను కష్టాలను మూటగట్టుకుని వెళ్తున్నావు బిడ్డ. జాగ్రత్త. ఆ ముగ్గురు ఎవరో తెలుసుకో. అలా తీసుకోవటం చాలా తప్పు, మోసం కూడా. ఆ పాపం నిన్ను చుట్టుకుంటుంది. వచ్చే జన్మలో కూడా ఆ పాపం నిన్ను విడిచిపెట్టదు. దానివల్ల నువ్వు వచ్చే జన్మలో కూడా అనుభవించక తప్పదు. చాలా పెద్ద పాపం చేశావు, చాలా పెద్ద తప్పు చేశావు. క్షమించమని నువ్వు అడిగినా కూడా ఆ దైవం కూడా క్షమించలేరు. ఆ ముగ్గురు ఎవరో తెలుసా బిడ్డా? అలా ఎందుకు తీసుకోకూడదా తెలుసా? తీసుకుంటే ఏమవుతుందో తెలుసా? ఆ ముగ్గురు ఎవరో తెలుసుకొని జాగ్రత్త పడు బిడ్డ. మళ్ళీ మళ్ళీ ఇలాంటి తప్పులు చెయ్యకు. నా మాట పెడచెవిన పెట్టి ఇలాంటి తప్పు మరొక్కసారి చేశావంటే నేను కూడా నిన్ను రక్షించలేనమ్మా అంటూ బాబాగారైతే ఒక హెచ్చరికతో కూడిన సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. బాబా గారి మాట వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడండి, పెద్ద ఆవిడ, వాళ్ళ కొడుకు కోడలు రోజు నిష్కారణంగా గొడవలు, ఏ కారణము లేకుండా గొడవలు పడుతూనే ఉండేవారు. అది ఎలా మారిందంటే ఆఖరికి డైవోర్స్ దాకా వెళ్ళిపోయింది. పాపం ఈ పెద్ద ఆవిడకేమో నా మనవళ్ళు మనవరాళ్ళు, నా కుటుంబం ఏమవుతుంది, నా కొడుకు కోడలు ఇలా అయిపోతున్నారు అంటూ ఆమెకి భయం ఎక్కువైపోయింది. విడిపోతారేమో అని భయం పట్టుకుంది. ఇక మన వీడియోస్ రోజు చూస్తూ ఉండేవారట. నేను గురూజీ గురించి చెప్పటం, ఆ గురూజీకి ఒక్కసారి కాల్ చేసి పూజ చేయించారండి. నిజంగా ఆ కొడుకు కోడలు ఇప్పుడు చాలా అన్యోన్యంగా ఉంటారంట తెలుసా. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని ఇక మాకు విడాకులొద్దు, మేము ఎప్పటికీ కలిసే ఉంటాం అన్నట్టు చెప్తున్నారంట. నిజానికి వాళ్ళిద్దరూ కలిసి షిరిడి ట్రిప్ కూడా వెళ్ళారంటే అండి, భార్య భర్తలు ఇద్దరు ఎంత హ్యాపీ మూమెంట్లో.
ఇక ఈ పెద్దావిడ ఆనందం పట్టలేక నాకు కామెంట్ చేశారండి. నిజంగా బాబా గారే మీ చేత గురూజీ గురించి చెప్పించారమ్మంటూ చాలా ఆనందంగా చెప్పారండి. ఒక్కసారి మీరు కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే నమ్మకంతో కాల్ చేసి చూడండి. నిజానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉంటుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా కూడా క్షణాల్లో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేయిస్తారంటే తప్పకుండా చేయండి. బిడ్డ, ఒక్కొక్కసారి నీ అవసరం కోసం వేరే వాళ్ళ దగ్గర డబ్బులు అప్పు తీసుకుంటూ ఉంటావు, లేకపోతే వేరే వాళ్ళ డబ్బును వాడుకుంటూ ఉంటావు. తర్వాత ఇస్తాలే అని చెప్పి ఒక్కొక్కసారి ఇవ్వకుండానే అయిపోతావు. అది ఎంత తప్పు తెలుసా బిడ్డ? దాని పర్యవసానం ఏంటో తెలుసా? దాని వలన నువ్వు ఎంత పాపం మూటగట్టుకుంటున్నావో తెలుసా? ముఖ్యంగా ఈ ముగ్గురు దగ్గర నువ్వు డబ్బు తీసుకున్నావు, వాళ్ళ డబ్బును వాడుకున్నావు. ఆ డబ్బు నీతో ఎంత కష్టాలను పడేటట్టు, ఎన్ని కన్నీళ్లను అనుభవించేటట్టు చేస్తుందో తెలుసా? ఈ జన్మలోనే కాదు, వచ్చే జన్మకు కూడా నువ్వు తరగని కన్నీళ్లను, కష్టాలను మూట కట్టుకుని మరీ వెళ్తున్నావు బిడ్డ. ఈ జన్మలో తప్పించుకున్నా వచ్చే జన్మలో మాత్రం అస్సలు తప్పించుకోలేవు. ఇంకో జన్మ ఉంటే కూడా ఆ జన్మలో నువ్వు ఈ రుణాన్ని తీర్చక తప్పదు. విధి అయితే నువ్వు తీర్చకపోతే వదిలిపెట్టదు, నీ దగ్గర ముక్కు బిండి వసూలు చేస్తుందమ్మా అంటూ అంటున్నారండి. ఇంకా బాగా నీకు అర్థం అవ్వాలంటే బిడ్డ ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక్కసారి ఈ కథ విన్నావంటే నీకు ఎంతటి పాపం ఉన్నా కూడా తొలగిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు ఈ కథ విను తల్లి. బిడ్డ, ఈ ముగ్గురు ధనాన్ని ఎప్పుడూ కూడా మోసం చేసి తినవద్దు. అలా చేస్తే నువ్వు ఎద్దుగా మారి వచ్చే జన్మలో వారి రుణం తీర్చవలసి ఉంటుంది. ఆ ముగ్గురు ఎవరో తెలుసుకో తల్లి. పూర్వం ఒక ఊరిలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారికి నగరమంతా మంచి గుర్తింపు ఉంది. తరతరాలకు తరగని ధనం అతని వద్ద ఉంది. ఆ వ్యాపారి ఆ నగరంలోని వారందరికీ ధనాన్ని అప్పుగా ఇచ్చేవారు. కానీ ఆ ధనవంతుడు అప్పు ఇచ్చే విషయంలో ఒక కఠినమైన నిర్ణయం పెట్టుకున్నారు. అతని వద్ద ఎవరైనా అప్పు తీసుకోవచ్చు, కానీ ఆ అప్పును రెండు రకాలుగా ఇచ్చేవాడు. అందులో మొదటిది ఈ జన్మలో తీసుకున్న అప్పు ఈ జన్మలోనే తీర్చటం. ఇక రెండవ రకం అప్పు, ఇప్పుడు తీసుకున్న అప్పు వచ్చే జన్మలో తీర్చటం. ఈ విధంగా ఇచ్చేవాడు. అప్పుగా ఎంత ధనం అడిగే అడిగినా ఇచ్చేసేవాడు. ఇదే అదనుగా మోసం చేయాలని భావించేవారు వచ్చే జన్మలో అప్పు తీరుస్తానని అప్పు తీసుకునేవారు. ఆ వ్యాపారి ఇంటి ముందు ఉదయాన్నే వచ్చి నిలబడి పోయేవారు. అందరూ అనుకునేవారు, ఆ వ్యాపారి ఒక పిచ్చివాడు, అతని వద్ద చాలా ధనముంది, పిచ్చివాడు కాబట్టే ఈ జన్మలో అప్పు ఇచ్చి వచ్చే జన్మలో తీర్చమంటున్నాడు. అలా వచ్చిన వారిలో కొంతమంది నిజాయితీ పరులు ఈ జన్మలోనే తీరుస్తామని అప్పు తీసుకునేవారు. ఇక మోసం చేయాలి అనుకునేవారు మాత్రం ఎక్కువ మొత్తం డబ్బు తీసుకుని ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. ఇక అప్పు తీసుకున్న వారి పేరు, అడ్రస్ కూడా ఆ వ్యక్తి తన పుస్తకంలో రాసి పెట్టుకునేవాడు. ఆ వ్యాపారి చాలా నిజాయితీగా ఉండేవాడు. ఎవ్వరిని అప్పు తిరిగి ఇవ్వమని ఇబ్బంది పెట్టేవాడు కాదు. ఆ వ్యాపారి గురించి పక్క ఊరిలో ఉన్నవారికి కూడా తెలిసిపోయింది. ఆ పక్క ఊరిలో ప్రాణ స్నేహితులు ఇద్దరు ఉండేవారు. వారు ఏ పని చేసేవారు కాదు. జూదమాడటం, మద్యం తాగటం, దొంగతనాలు లాంటివి మాత్రమే చేసేవారు. వాళ్ళ ఊరిలో వారిని ఎవ్వరూ నమ్మేవారు కాదు. ఒకరోజు ఒక వ్యక్తి వారి వద్దకు వచ్చి, ఇంకా ఎన్ని రోజులు ధనం కోసం ఇలా తప్పుడు పనులు చేస్తూ ఉంటారు? మన పక్క ఊరిలో ఒక వ్యాపారి ఉన్నాడు. ఆయన అందరికీ డబ్బులు అప్పుగా ఇస్తున్నాడు. మీకు డబ్బు తిరిగి ఇవ్వాలి అనిపిస్తే ఈ జన్మలోనే అప్పు తీరుస్తాము అని అప్పు తీసుకోండి, లేదా వచ్చే జన్మలో అప్పు తీరుస్తాము అని డబ్బు తీసుకోండి. అలా డబ్బు తీసుకుని ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోండి, తప్పుడు పనులు చేయడం మానివేయండి అని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మాటలు వినగానే వారికి చాలా ఆనందం కలిగింది. వారిద్దరూ ఇలా ఆలోచిస్తున్నారు, మనిద్దరం ఆ వ్యాపారి దగ్గరకు వెళ్ళి వచ్చే జన్మలో అప్పు తీరుస్తాం అని చెప్పి అప్పు తీసుకుందాం, ఆ డబ్బుతో కనీసం పది సంవత్సరాలైనా సుఖంగా బతికేద్దాం అనుకున్నారు. ఇక వెంటనే ఆ వ్యాపారి ఉన్న ఊరికి బయలుదేరారు. ఆ ఊరికి వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళాలి. మరునాటి ఉదయానికి ఆ ఊరు చేరుకున్నారు. ఆ ఇద్దరు వ్యాపారి దగ్గర దొంగ ఏడుపులు ఏడుస్తూ ఇలా అంటున్నారు, మీ గురించి చాలా గొప్పగా విన్నాము. మా పరిస్థితి ఇప్పుడు బాగాలేదు. పేదరికంతో మా పిల్లలకు రెండు పూటలా సరిగ్గా తిండి కూడా పెట్టలేకపోతున్నాము. ఇప్పుడు మాకు డబ్బు చాలా అవసరం. ఇప్పుడు మీ వద్ద మాకు డబ్బు లభిస్తుందంటారా? దయచేసి మాకు సహాయం చేయండి అంటూ అడుగుతారు. అప్పుడు ఆ వ్యాపారి, తప్పకుండా మీకు అప్పు ఇప్పిస్తాను, మీకు ఎంత డబ్బు కావాలి?
ఎంత డబ్బు కావాలంటే అంత తీసుకోండి, భయపడకండి, మీకు ఎంత డబ్బు కావాలి అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళిద్దరూ మాకు చెరో ఐదు లక్షలు కావాలి, కానీ ఈ జన్మలో మీ అప్పు తీర్చుకోలేము, వచ్చే జన్మలో తీర్చుకుంటాము అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, సరే సరే, మీరు వచ్చే జన్మలోనే తీర్చండి, నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అంటూ వచ్చే జన్మలో అప్పు అని వారి ఇద్దరి పేర్లు అడ్రస్సు పుస్తకంలో రాసుకుని ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున పది లక్షలు ఇచ్చేస్తాడు. ఆ డబ్బులు తీసుకుని ఎంతో ఆనందంతో ఆ ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొద్ది దూరం వెళ్ళాక తర్వాత వాళ్ళిద్దరూ ఇలా అనుకుంటున్నారు, వచ్చే జన్మ ఉందో లేదో ఎవరికి తెలుసు, ఆ వ్యాపారి పెద్ద మూర్ఖుడిలాగానే ఉన్నాడు, వచ్చే జన్మ ఏమో కాని ఈ డబ్బుతో ఈ జన్మలో ఎంతో సంతోషంగా జీవించవచ్చు, మనం దొంగతనం చెయ్యవలసిన అవసరం కూడా లేదు అంటూ వాళ్ళ ఊరి వైపు వెళ్తున్నారు. నడుస్తూ నడుస్తూ చీకటి పడిపోయింది. వారి ఊరికి బయట ఉన్న ఒక ఇల్లు కనిపిస్తుంది. ఆ ఇంటి ముందుకు వెళ్ళి యజమానితో ఇలా అంటున్నారు, మాకు దారిలో చీకటి పడిపోయింది, మేము చాలా దూరం వెళ్ళాలి, ఈరోజు రాత్రి ఇక్కడ పడుకుని ఉదయాన్నే మేము లేచి వెళ్ళిపోతాం, దయచేసి మీ ఇంట్లో ఉండటానికి కాస్త చోటివ్వండి అంటూ అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి, చూడండి, మీరెవరో నాకు తెలియదు, తెలియని వారిని నేను నా ఇంట్లోకి రానివ్వను, కావాలంటే మా ఇంటి ముందున్న పశువుల పాకలో పడుకోండి, అక్కడ మంచం కూడా ఉంది, నేను రోజు అక్కడ గానుగ నూనె అమ్ముతూ ఉంటాను, ఆ పాకలో ఒక ఎద్దు ఒక గేదె ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళి అక్కడ పడుకోండి అని అంటాడు. ఇక చేసేదేమీ లేక ఇద్దరూ అక్కడ ఉండటానికి నిర్ణయించుకున్నారు. ఇద్దరూ వెళ్ళి ఆ పశువుల పాకలో పడుకున్నారు. కానీ వారికి నిద్ర రావడం లేదు. నిద్రిస్తే వారి దగ్గర ఉన్న డబ్బులు ఎవరైనా ఎత్తుకుపోతారేమో అని భయంతో అలా మేలుకొని ఉన్నారు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అప్పుడే విచిత్రంగా అక్కడే ఉన్న ఎద్దు గేదె మాట్లాడుకోవటం వారికి వినిపించింది. అప్పుడు ఆ ఎద్దు గేదెతో ఇలా అంటోంది, మిత్రమా, నువ్వు పడుకుని ఉన్నావా, మేల్కొని ఉన్నావా? నేను నీకు ఒక విషయం చెబుతాను విను. ఇక మన స్నేహం ఈరోజు రాత్రితో ముగిసిపోతుంది. రేపు ఉదయాన్నే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతుంది ఎద్దు. ఇదంతా కూడా ఆ ఇద్దరు వ్యక్తులు వింటూ ఉన్నారు. నేను పూర్వజన్మలో మన యజమాని దగ్గర అప్పు తీసుకున్నాను, తీర్చలేకపోయాను. దాని కారణంగా ఈ జన్మలో నేను పశువుగా మారి అతని వద్దకు వచ్చి అప్పు తీర్చాను. నన్ను నానా హింసలకు గురి చేశాడు. నేను పూర్వజన్మలో తన వద్ద నుంచి నేను తీసుకున్న అప్పు కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా వసూలు చేశాడు. ఇక ఈ రోజుతో నా అప్పు పూర్తిగా తీరిపోయింది. ఇక అతడి వద్ద నుండి నాకు పూర్తిగా విముక్తి లభించింది. ఉదయాన్నే కొద్దిగా గడ్డి తిని ఆ తర్వాత ఇక నా శరీరాన్ని వదిలేస్తాను. అతడి అప్పు తీర్చటానికే నాకు ఈ జన్మ లభించింది. ఇక అప్పు తీర్చేశాను. ఇక నాకు ఈ శరీరంతో పని లేదు. నా శరీరాన్ని వదిలేస్తాను అని అంటుంది. ఆ గేదె మాటలు విన్న ఎద్దు ఇలా అంటుంది, మిత్రమా, నీకు విముక్తి లభించింది. ఇంకా నాలుగు గంటలు ఆగితే నేను కూడా ఇతడి నుంచి విముక్తుడినవుతాను. నేను కూడా నీలాగే పూర్వజన్మలో ఇతని వద్ద అప్పు చేసి తీర్చలేకపోయాను. కొద్దిగా ధనం మాత్రమే తీర్చవలసి ఉంది. ఆ కొద్ది ధనాన్ని కూడా ఉదయాన్నే కసాయివాడు వచ్చి మిగిలిన ధనాన్ని ఆ యజమానికి ఇచ్చి నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్తాడు. ఆ మిగిలిన అప్పు కూడా తీరిపోతుంది. వెంటనే నాకు విముక్తి లభిస్తుంది. పూర్వజన్మలో నేను చేసిన అప్పుకుగాను ఈ గానుగ నూనెను తిప్పి తిప్పి అప్పు తీర్చాను. నానా కష్టాలను అనుభవించాను. ఇలా నా అప్పు మొత్తం తీర్చేశాను. మిగిలిన కొద్ది ధనం కూడా రేపు కసాయివాడు చెల్లించి నన్ను నా బాధల నుంచి విముక్తిని చేస్తాడు. నేను కొద్ది దూరం ఆ కసాయివాడు వెంట వెళ్ళి నా ప్రాణాలను వదిలివేస్తాను. అలా నాకు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తుంది అని అంటూ ఆ ఆ ఎద్దు అంటుంది. ఆ మాటలు ఇద్దరూ విన్న వ్యక్తులు, ఇదేంటి పశువులు విచిత్రంగా మాట్లాడుకుంటున్నాయి, ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ ఆశ్చర్యపోతారు. అలా ఆలోచిస్తూ ఉండగానే తెల్లారిపోయింది. పశువుల వద్దకు యజమాని వచ్చి వాటికి గడ్డిని పెడతాడు. గేదె గడ్డిని తిని కొద్దిసేపట్లో క్రింద పడి ప్రాణాలను వదిలేస్తుంది. మరణించిన ఆ గేదెని చూసి యజమాని చాలా బాధపడతాడు. ఇదంతా చూస్తున్న ఆ ఇద్దరు వ్యక్తులు, అరే నిజంగానే చెప్పినట్లుగానే ఆ గేదె తన ప్రాణాలను వదిలేసిందే, రాత్రి మనం విన్నట్టుగానే జరిగింది కదా అనుకుంటారు. అంటే నిజంగానే గత జన్మలో ఈ గేదె యజమాని వద్ద అప్పు తీసుకుని వాటిని తీర్చలేక ఈ జన్మలో గేదెగా వచ్చి కష్టపడి తన గత జన్మను అప్పును తీర్చింది. అంటే ఇప్పుడు ఆ ఎద్దు కూడా మరణిస్తుందా అనుకున్నారు. ఇక ఒక నాలుగు గంటలు గడిచిన తర్వాత ఒక కసాయివాడు అక్కడికి వచ్చి, నీ ఎద్దును నాకు అమ్ముతావా అని యజమానిని అడుగుతాడు. అప్పుడు యజమాని, ఎలాగో ఈ ఎద్దు ముసలిది అయిపోయింది, దీన్ని నమ్మి ఒక మంచి ఎద్దును కొనుక్కుంటాను అనుకుంటాడు. ఇక కసాయివాడు యజమాని అడిగిన ధనాన్ని అతనికి ఇచ్చి దాన్ని కొనుక్కున్నాడు. ఇక దాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఇక ఈ ఇద్దరు వ్యక్తులు ఈ ఎద్దు విషయంలో కూడా చెప్పినట్టే జరుగుతుంది. కసాయివాడు వచ్చి ఆ ఎద్దును కొనుక్కుని తీసుకువెళ్తున్నాడు. మనం దాని వెంట వెళ్ళి చూద్దాం, అది మరణిస్తుందా లేదా అని మెల్లిగా ఆ ఎద్దును వెంబడిస్తూ వెళ్ళారు. ఊరి బయటకు వెళ్ళగానే రాత్రి చెప్పినట్టుగానే ఆ ఎద్దు కింద పడి తన ప్రాణాలను వదిలేసింది. అది చూసి ప్రాణ స్నేహితులు భయంతో గజగజ వణికిపోయారు. రాత్రి చెప్పినట్టే జరిగింది. ఆ ఎద్దు గత జన్మ అప్పు తీర్చటానికే ఈ జన్మలో ఎద్దులా పుట్టి అప్పు తీర్చి రుణం తీర్చుకుని మరణించింది. అంతా రాత్రి చెప్పినట్టే జరిగింది. అంటే ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుని తీర్చకపోతే వచ్చే జన్మలో పశువుగానో మరి ఇంకో ఏదో విధంగానో పుట్టి అప్పు తీర్చి మరణించక తప్పదన్నమాట. ఈ జన్మలో ఆనందపడినా వచ్చే జన్మలో దుఃఖం తప్పదన్నమాట. ఈ జన్మలోనిది ఈ జన్మలోనే తీర్చాలన్నమాట అనుకుంటారు. మనం కూడా ఆ వ్యాపారికి అప్పు తీర్చలేకపోతే వచ్చే జన్మలో పశువుల్లా పుట్టి నానా కష్టాల్లా పడి అప్పులు తీర్చాలన్నమాట. అప్పుడు ఆ ఇద్దరు బాగా ఆలోచించి, వద్దు వద్దు, ఈ డబ్బు వద్దు, మనం తిరిగి వెళ్ళి వ్యాపారికి ఈ డబ్బును తిరిగి ఇచ్చేద్దాం అని వ్యాపారి దగ్గరికి వెళ్తారు. ఆ వ్యాపారి పుస్తకం చూసి, కాదు కాదు, ఇది వచ్చే జన్మ అప్పు, నేను ఇప్పుడెలా తీసుకోను, వచ్చే జన్మలోనే తీసుకుంటాను అంటాడు. వారు ఎంత బ్రతిమాలినా ఆ వ్యాపారి డబ్బు తీసుకోడు. ఇక వాళ్లకు ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక ఒక స్నేహితుడు ఉండి, నా దగ్గర ఒక ఉపాయం ఉంది అంటాడు. రెండవ స్నేహితుడు ఏంటది చెప్పు అంటే, మనం ఈ డబ్బును మన సొంతానికి అస్సలు ఖర్చు పెట్టకూడదు, ఆ వ్యాపారి పేరు మీదనే ఒక చెరువును తవ్విద్దాం. ఎందుకంటే అడవుల్లో ఈ అడవిలో తాగటానికి నీళ్లు లేక మనుషులు పశువులు చాలా ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి ఆ వ్యాపారి పేరు మీద ఒక మంచి చెరువును తవ్విద్దాం అంటూ చెరువును తవ్వించారు. ఒక అందమైన చెరువును తవ్వించి చుట్టూ చెట్లు కూడా పెట్టించారు. అంటే చాలా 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 అందంగా తయారు చేశారు ఆ చెరువుని. అయితే చెరువు తవ్వించారే గాని ఎవరైనా నీళ్లు తాగటానికి వచ్చినా, పశువులకు నీళ్లు తాపటానికి వచ్చినా ఎవరిని నీళ్లను ముట్టుకొనిచ్చేవాళ్ళు కాదు. అదేంటి వీళ్ళు ఇంత అందంగా చెరువునైతే తవ్వించారు, నీళ్లు ఎవరికి ఉపయోగపడకుండా చేస్తున్నారు అంటూ తిట్టుకుని వెళ్ళేవాళ్ళు. అలా పక్క ఊర్ల వాళ్ళందరూ వచ్చి కూడా అడిగారు, ఏంటయ్యా ఇది మీ పరిస్థితి, చెరువు ఎందుకు తవ్వించినట్టు, ఇంత అందమైన చెరువు తవ్వించారు, ఆ నీళ్లు ఎవరికీ ఉపయోగపడకుండా పోతున్నాయి కదా అంటూ నిలదీస్తారు. అప్పుడు ఆ ఇద్దరు స్నేహితులు ఉండి, ఇది మా చెరువు కాదు, మా యజమానిది, మేము కావులు మాత్రమే ఉన్నాం, కాపలా మాత్రమే కాస్తున్నాం ఇక్కడ, ఆయన అనుమతి లేనిదే ఒక చుక్క నీళ్లు కూడా ఎవరికీ ఇవ్వలేం అని అంటారు. ఇక ఎవరు మీ యజమాని అంటే ఇలా పలానా ఊరి వ్యాపారి అని చెప్పగానే అందరూ వెళ్ళి వ్యాపారిని అడుగుతారు. ఏంటి వ్యాపారి గారు, చెరువు తవ్వించారు, అక్కడ ఒక్క చుక్క నీళ్లు కూడా ముట్టుకోనివ్వడం లేదు, ఆ పాపం మీకే కదా అని చెప్పి అడుగుతారు. నేనా? నేనెక్కడ తవ్వించాను చెరువు? నేను తవ్వించలేదు కదా అని అనగానే, లేదు మీరే తవ్వించారంట, మీరిద్దరు మనుషుల్ని కాపలా కూడా పెట్టారుగా, వాళ్ళే చెప్పారు అనగానే ఆ వ్యాపారి ఆశ్చర్యంతో పదండి చూద్దామంటూ అక్కడికి వస్తారు. రాగానే ఇక్కడ ఆ ఇద్దరు స్నేహితులు కనబడతారు. ఏంటయ్యా ఈ చెరువును నేను తవ్వించటం ఏంటి అని అడగంగానే, లేదు లేదు వ్యాపారి గారు, మీ పేరు మీద మేమే తవ్వించాం. ఎందుకంటే మీ దగ్గర తీసుకునే డబ్బు మీకు మళ్ళీ మేము తిరిగి ఇవ్వాలని వస్తే మీరు తీసుకోలేదు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో మాకు అర్థం కాలేదు. ఈ రుణాన్ని వచ్చే జన్మ దాకా మేము మూటగట్టుకోలేము, వచ్చే జన్మలో మేము కష్టాలు పడలేము, అందుకే మీ పేరు మీద ఇక్కడ చెరువు తవ్వించాం అని చెప్పంగానే, మరి తవ్వించిన వాళ్ళు నీళ్ళెందుకు ఎవరికీ ఇవ్వకుండా చేస్తున్నారు అని వ్యాపారి అడుగుతాడు. అప్పుడు ఉండి, మీరు ఆ పుస్తకం అప్పుల పుస్తకంలో నుంచి మా ఇద్దరి పేర్లు తీసేయండి, అది ఈ జన్మ అప్పే అని చెప్పి తీరిపోయింది అన్నట్టు రాయండి, అప్పుడే అందరికీ నీళ్లు తాగనిస్తాం, లేదంటే తాగనివ్వం, ఎందుకంటే ఈ చెరువు మీ పేరు మీద కట్టాం, ఎవరిని నీళ్లు తాగనివ్వకపోతే ఆ పాపం కూడా మీకే చుట్టుకుంటుంది అని అంటారు. అనగానే, లేదు లేదు అది వచ్చే జన్మ అప్పు, నేను ఇప్పుడెలా తీసుకోను, నేను మాట తప్పలేను అంటాడు ఆ వ్యాపారి. ఇక అక్కడ ఉన్న పక్క ఊరి ప్రజలందరూ కూడా, లేదు లేదు మీరు తీసుకోవాల్సిందే, మీరు అప్పును రద్దు చెయ్యాల్సిందే, ఎందుకంటే మీ పేరు మీద చెరువు తవ్వించారు, అక్కడ చుక్క నీళ్లు అన్ని నీళ్లు అన్ని నీళ్లు ఉన్నా చుక్క నీళ్లు ఎవరికీ ఉపయోగపడకపోతే అది మీకే చుట్టుకుంటుంది ఆ పాపం అని అనగానే, ఇక ఆ వ్యాపారి సరే అని ఒప్పుకొని ఈ జన్మ అప్పు క్రింద ఆ అప్పుని కొట్టివేసి రద్దు చేస్తాడు. ఇక దాంతో ఆ స్నేహితులు మా అప్పు తీరిపోయిందని చాలా సంతోషపడతారు. ఇక అప్పటి నుంచి వేరే వాళ్ళ మీద ఆధారపడి బ్రతకడం, చెడు పనులు చేయటం, జూదమాడటం, దొంగతనాలు చేయటం, మద్యం సేవించటం అన్నీ మానేసి ప్రతిరోజు కష్టపడి వాళ్ళ పిల్లల్ని పెళ్ళాల్ని చాలా సంతోషంగా చూసుకుంటున్నారు. అంటే ఇంకొక జన్మలో మేము అప్పు కోసమే పుట్టి నానా తంటాలు పడాల్సిన అవసరం లేదు కదా, మాకు విముక్తి కలిగిందని చాలా చాలా సంతోషపడతారు ఆ ఇద్దరు స్నేహితులు. బిడ్డ, ఈ కథ విన్నాక నీకు ఏమర్థమైంది తల్లి? ఏం నీకు అర్థమైందమ్మా? నువ్వు ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకుని చెల్లించకపోతే వచ్చే జన్మలోనైనా ఏదో రూపంలో చెల్లించక తప్పదు. వచ్చే జన్మలో కూడా బాధలు పడక తప్పదు. కాబట్టి ఈ జన్మ రుణాన్ని ఈ జన్మలోనే తీర్చెయ్యి, వచ్చే జన్మ వరకు ఉంచకు. వచ్చే జన్మ దాకా నీ కష్టాలను కన్నీళ్లను మూటగట్టుకుని వెళ్ళకు తల్లి. ఏది ఉన్నా ఈ జన్మలోనే తీర్చేసి రుణ విముక్తురాలు అవ్వు. వచ్చే జన్మలో చాలా ప్రశాంతంగా మంచి జీవితం నీకు లభిస్తుంది. బిడ్డ, ఈ ముగ్గురి దగ్గర ఎప్పుడూ డబ్బును అప్పుగా తీసుకోకు, వీరి డబ్బును అస్సలు వాడకు. వారెవరో తెలుసా తల్లి? అందులో మొదటిగా దొంగతనం, మోసం చేసి ఎవరైతే ధనం సంపాదించి ఉంటారో వాళ్ళ దగ్గర అస్సలు తీసుకోవద్దు. అలాంటి వారి సొమ్మును నువ్వు తింటే వారు చేసిన పాపాలన్నీ నీకే తగులుతాయి. ఇక రెండవది, దేవస్థానంకి సంబంధించిన సొమ్ము ఎప్పుడూ తినవద్దు. అది జన్మ జన్మల వరకు నిన్ను వెంటాడుతూనే ఉంటుందని గుర్తుంచుకో బిడ్డ. ఇక మూడవది, ఎంతో నిజాయితీగా సంపాదించే వారి డబ్బు తీసుకుని వారికి తిరిగి ఇవ్వకపోతే వచ్చే జన్మలో పశువుగా పుట్టి వారి రుణం తీర్చుకోవాల్సి వస్తుంది. బిడ్డ, అర్థమైందా? డబ్బు తేరగా వస్తుంది కదా, తీర్చాల్సిన అవసరం లేదు, ఎగ్గొట్టాలని తీసుకుంటే దైవం మాత్రం చూస్తూనే ఉంటుంది బిడ్డ. మనుషులు మోసపోయినా దైవం మాత్రం నీ మీద ఒక కన్ను వేసే ఉంటుందని గుర్తుంచుకో. నీ కర్మ ఎలా ఉంటుందో చూసావా బిడ్డ? ఈ జన్మలో తప్పించుకున్నా కూడా వచ్చే జన్మలో తప్పించుకోలేవు. కాబట్టి జాగ్రత్త. నీ సొమ్ము ఒక రూపాయి పోయినా పర్వాలేదు, ఎదుటివారి సొమ్ముకు ఆశపడుకో అంటూ బాబాగారు చక్కటి సందేశాన్ని అందించారండి. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.